ఈ నెల తొమ్మిదో తారీఖు నుండి వైఎస్ షర్మిలారెడ్డి గారి జిల్లాల పర్యటన విజయవంతం చేయాలని చెప్పని, రెండు వేల నాలుగులో మన రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర ఏ విధంగా అయితే రాష్ట్రంలో గ్రాండ్ సక్సెస్ అయిందో, అలాగే ఆయన బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారి పర్యటన కూడా విజయవంతం చేయాలని చెప్పని రాష్ట్ర ప్రజలను కోరుతూ ఉన్నాను. అలాగే నెల్లూరు జిల్లాలో పదమూడవ తారీఖున వైఎస్ షర్మిలారెడ్డి గారి పర్యటన ఖచ్చితంగా విజయవంతం చేస్తామని చెప్పని మా ఓబీసీ డిపార్ట్మెంట్ రాష్ట్ర చైర్మన్ సొంటి నాగరాజు గారి ఆధ్వర్యంలో, అలాగే నెల్లూరు జిల్లా ప్రజలు వైఎస్ షర్మిలారెడ్డి గారిని ఆశీర్వదిస్తారని చెప్పని మా ఓబీసీ డిపార్ట్మెంట్ నుండి ఖచ్చితంగా వైఎస్ షర్మిలారెడ్డి గారి రాకను, ఆమె పర్యటనను విజయవంతం చేసి అధికార పార్టీ వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా, అడ్డంకులు తీసుకుని వచ్చినా ఎవరికి తలంచేది లేదని చెప్పని, ఎవరికి భయపడకుండా ఈ ఈ యొక్క పర్యటనను మేము విజయవంతం చేసి తీరుతామని చెప్పని తెలియజేస్తూ ఉన్నాం. అలాగే నెల్లూరు జిల్లాలో ఎన్నికల తర్వాత మొదటిసారి ఈ యొక్క రాకను మేము ఎంతగానో సంతోషంగా ఒక పండగ వాతావరణంలో చేస్తూ ఉన్నాం. ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని గుర్తిస్తూ గుర్తిస్తున్నారు. ఈ మధ్య కాలంలో మేము చూస్తూ ఉన్నాం. మేము గడపలోకి పోయినప్పుడు కూడా ప్రజలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. రాబో ఎన్నికల్లో వైఎస్ షర్మిలారెడ్డి గారు ఖచ్చితంగా సీఎం అవుతారని కూడా మేము మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాం.